Good morning. ప్రభువు దినము దేవుని మందిరాలకు వెళ్ళాలి కదా. ఆదివారం అండి. యేసయ్య మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆయన మృత్యుంజయుడు, ఆయన క్రీస్తు అని గుర్తు చేసుకోవడానికి ఆయన సమాధిలో లేడు. ఇదిగో లెంట్ సీజన్ స్టార్ట్ అయింది. చాలామంది లెంట్ ఆచరిస్తున్నారు, మంచిదే. ఆచారంగా మాత్రం ఆచరించకండి. ఏదో శ్రమ దినాలు అని యేసయ్య శ్రమ శ్రమలను గుర్తు చేసుకొని ఏడవడం కాదు. మనం ఆయన్ని ఎంతగా శ్రమ పెట్టామో, మనం ఎంతగా శ్రమ పెడుతూ ఉన్నామో, మనం ఎలాగ ఆయన్ని గాయపరుస్తూ ఉన్నామో ఎరిగి ఆయన గాయాలను రేపుతున్నాము అన్నది గుర్తు చేసుకోవడానికి ఒక నలభై రోజులు ప్రత్యేకమైన నిష్ఠ పాటించడం, ఉపవాస ప్రార్థనలు చేయటం మంచిదే. కానీ ఊరికే ఉపవాసం ఉంటే ఏదో వస్తుందని మూర్ఖత్వంతో మాత్రం ఆచార రీతిగా చేయడం వల్ల ప్రయోజనం లేదు. అదేదో ఈస్టర్ వస్తుంది ఏప్రిల్ నెలలో, అప్పటిదాకా ప్రభువు ఇంకా తిరిగి లేవలేదు అనక్కర్లేదండి. ఆయన ఉన్నవాడను అన్నవాడను, మృతుడన అయితే ఇదిగో జీవించుచున్నాను అని చెప్పినవాడు. ఆయన నేడు సజీవుడు. ఆయన ఈరోజు ఆ రోజు ఏ రోజు ఆదియు అంతము నేనే అన్నవాడు. ఇంత గొప్ప దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఆయన మందిరాలకు మనం వెళ్ళొద్దా? ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొకసారి నీ ఆవరణలోనికి వెళ్ళి నిన్ను ఆరాధించుకునే భాగ్యం మాకు అనుగ్రహిస్తున్నావయ్యా. జనులు మందిరమునకు వెళ్ళుదుమని రండి అని చెప్పినప్పుడు నేను సంతోషించితిని అన్నట్లు నీ సన్నిధిలో మేము సంతోషించుట కొరకు సమాజము కూడి నిన్ను ఆరాధించుకొనుటకు మాకు సహాయము చేయండి. ఈ ఉదయకాల ధ్యానాన్ని మాకు మేలుకరంగా చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు అని రాజుల చరిత్రలో మనం వెళ్తున్నాం. నలభై రెండు మంది రాజుల్లో మరి యూదా రాజులు, అలాగే ఇశ్రాయేలు రాజ్యము రెండు రాజ్యాలుగా విడిపోయింది. రెండు రాజ్యాల్లో రాజులు ఉన్నారు. మరి ఇంతవరకు యూదా రాజులలో ఆరవ రాజు దగ్గరికి మనం వచ్చున్నాం. దీన్ని మీ బైబిల్ తీయండి, మీ బైబిల్ ఉన్నాయా? రెండవ రాజులు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో మనం చూస్తున్నాం. అహస్య ఏలను ఆరంభించినప్పుడు ఇరవై రెండు వాడై ఉండి యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను. అతని తల్లి పేరు అతల్యా.
ఆమె ఇశ్రాయేలు రాజైన ఉమ్రీ కుమార్తె. అతడు అహాబు కుటుంబీకుల ప్రవర్తననుసరించి వారి వలననే యెహోవా దృష్టికి చెడుతనము కలిగించెను. ఈ అహస్య అహాబు యొక్క ఇంటి అల్లుడు అంట. ఇశ్రాయేలు రాజుకి యూదా రాజులకి ఎప్పుడు యుద్ధాలు జరిగేవి. కానీ ఎప్పుడైతే అహాబు కుమార్తెను యూదా రాజు వివాహం చేసుకున్నాడో అప్పటి నుంచి వారు ఈ బంధుత్వం వచ్చేసింది. ఈ బంధుత్వాలు చాలా ప్రమాదకరం, మన బంధువులతో మనం సరిగా లేకపోతే. ఇవాళ మనకు అనేక సార్లు గొడవలు ఎవరితోటి అంటే సొంత వారితోనే, అన్నదమ్ములతోనే. ఈయన తండ్రి అయిన యెహోరాము తన సహోదరులందరినీ చంపించేశాడు అసూయతో. తను రాజైన తరువాత తమ్ముళ్ళు ఆరుగురు సహోదరులను చంపించేశాడు. ఆ అనుభవం కలిగిన పెద్దల్ని చంపించేశాడు. ఇక తను పూర్తిగా అహాబు సంతతి వారి ఆలోచన ప్రకారంగా నడవడం మొదలుపెట్టాడు ఇశ్రాయేలు రాజై ఉన్నప్పటికీ. ఇప్పుడు అతన్ని అలా చేసిన వల్ల ఏమైంది? దేవుడు మొదటిగా తీసి పడేశాడు యెహోరామును. యెహోరాము యొక్క పిల్లల ఆస్తుల్ని, పిల్లల్ని మొత్తం శత్రువు వచ్చి దోచుకుపోయాడు. ఒక్కడు మిగిలాడు. ఆ ఒక్కడే అహస్య. వాడు ఎట్లాగో తప్పించుకున్నాడు, దాచిపెట్టారు. ఇక అతని సంతతి లేదు గనుక ఈ అహస్యాను రాజుగా చేశాడు. ఇతను తల్లి చాటు బిడ్డగా కనబడుతున్నాడు. ఎంత వయసు వచ్చినా తల్లితోనే ఉంటారు కొంతమంది. వివాహమై భార్య వచ్చిన తర్వాత కూడా తల్లి సలహాలు, తల్లి సంతోషం, తల్లికి మొదటి స్థానం కుదరదండి. పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొను అంటే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేయమని చెప్పలేదు, కానీ మొదట వివాహమైన తర్వాత నీ భార్య కాబట్టి నీ భార్య ఎలాంటిదో నువ్వు చూసుకోవాలి. నేను భార్య కొంగు పట్టుకొని నడుస్తున్నాను అని ఆ భార్య అవిశ్వాసురాలైతే, ప్రార్థన అవిధేయురాలు అయితే, అన్యురాలు అయితే నీ బతుకు అంతే అయిపోయిద్దిక. అదే జరిగింది ఇక్కడ అహాజ్యాకి. అహాజ్యా తల్లి యెహోరాము భార్య తప్పైన విధంగా అతన్ని నడిపించింది. యెహోరాము భార్య అంటే అమజ్యా తల్లి కాబట్టి అతనికి ఏం నేర్పించిందంట ఆమె? ఒకసారి ఇంకొక భాగంలో చూస్తున్నాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఇదే అంశాన్ని చూస్తున్నాం. చూడండి, రెండవ వచనంలో, అహజ్యా ఏలనారంభించినప్పుడు నలభై రెండు ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను. ఒక సంవత్సరమే ఏలాడు. ఇంత చేస్తే మహానుభావుడు. అతని తల్లి ఉమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పించుచు వచ్చెను. ఎంత భయంకరమండి! తల్లుల్లారా, ఏం నేర్పిస్తున్నారు మీ పిల్లలకి? దుర్మార్గముగా బ్రతుకుటకు, ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పించుచు వచ్చింది. ఆమె పేరు అతల్య. ఈ తల్లి ప్రవర్తన చెడిపోతే ఆ బిడ్డల ప్రవర్తన ఏమవుతుంది? ఓ తల్లి, ఎలా ఉన్నావమ్మా నీవు? నీ బిడ్డలకు ఏం నేర్పిస్తున్నావు?